అరకులో విద్యార్థుల ప్రదర్శన రికార్డు సృష్టించింది. నూట ఎనిమిది నిమిషాల పాటు సాగిన బృహత్తర కార్యక్రమానికి ప్రత్యేక గుర్తింపు లభించింది. గిరిజన విద్యార్థులు సాధించిన రికార్డు ఏంటి ఇప్పుడు చూద్దాం.
అరకులో విద్యార్థులతో నిర్వహించిన మహాసూర్యవందనం వరల్డ్ రికార్డ్ సాధించింది. ఇరవై ఒక్క వేల ఎనిమిది వందల యాభై మంది విద్యార్థులతో నూట ఎనిమిది సార్లు సూర్య నమస్కారాలు చేయించారు. అరకులోని గిరిజన సంక్షేమ వసతి గృహం మైదానంలో ఈ మహాసూర్యవందనం కార్యక్రమాన్ని చేపట్టారు. ప్రపంచ ఆరోగ్య దినోత్సవాన్ని పురస్కరించుకొని చేపట్టిన ఈ కార్యక్రమాన్ని జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి సంధ్యారాణి ప్రారంభించగా ఐటీడీఏ గిరిజన విద్యాలయాల విద్యార్థులు పాల్గొన్నారు. సూర్య నమస్కారాల్లో ప్రపంచ రికార్డు సాధించారు. నూట ఎనిమిది నిమిషాల్లో నూట ఎనిమిది సూర్య నమస్కారాలు విద్యార్థులు చేయడంతో అల్లూరి సీతారామరాజు జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ కు ప్రపంచ రికార్డు అధికారిక సర్టిఫికెట్ ను అందజేశారు World Records Union manager Elias Reynard. గిరిజన ప్రాంతంలో జరిగిన గొప్ప కార్యక్రమం ఇదే అన్నారు మంత్రి సంధ్యారాణి. ఐదు మండలాల పరిధిలోని ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులు ఈ మహాసూర్యవందనంలో పాల్గొన్నారు. గిరిజన బిడ్డలు తలుచుకుంటే ఏదైనా సాధిస్తారు అనడానికి ఇదే నిదర్శనమన్నారు మంత్రి. రాష్ట్ర ప్రభుత్వం గిరిజన సంక్షేమ శాఖ సహకారంతో ఇది సాధ్యమైందన్నారు అల్లూరి జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్. గిరిజన విద్యార్థుల ఆరోగ్యానికి ఈ కార్యక్రమం ఎంతో ఉపయోగపడుతుందన్నారు. విద్యార్థుల నిత్య జీవితంలో ఇది నిరంతరం అభ్యాసంగా నిలవాలన్నారు.